Hi, hello, this is Vijay Kumar. Welcome to VIP channel. ఈరోజు ఇంకో అంశం తీసుకున్నాం. నిన్న ఒక వీడియో చేసాం. నిన్నే గణేష్ సందర్భంగా మన ఛానల్ని, యూట్యూబ్ ఛానల్ని ప్రారంభించాం. ప్రతిసారి ఒక అంశాన్ని తీసుకొని మనం దానిపైన మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అట్లీస్ట్ మన వీడియోస్ కారణంగా కొంతమందిలో మార్పు వస్తుందనే ఉద్దేశంతో మరి వీడియోస్ చేస్తూ ఉన్నాం. నిన్న విద్యార్థులకు సంబంధించి మనం ఒక వీడియో చేసాం. మీరు మొదటిసారి కనుక ఈ విఐపి ఛానల్ని చూస్తున్నట్లయితే దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మాట్లాడుకుందాం, తల్లిదండ్రులకి గారాల పట్టికైనటువంటి కూతురు చాలా జాగ్రత్తగా, చాలా అపురూపంగా, ఎలాంటి ఇబ్బంది రాకుండా మరి అమ్మాయిలను పెంచుతూ ఉంటారు తల్లిదండ్రులు. ఒకవేళ అమ్మాయి కనుక అన్నయ్య కానీ తమ్ముడు కానీ ఉంటే వాళ్ళకి కూడా మంచి రిలేషన్షిప్ ఉంటుంది. మరి ఆ రిలేషన్షిప్ అట్లాగే కంటిన్యూ కాకుండా మరి తల్లిదండ్రుల నిర్లక్ష్యమా, లేకపోతే మా పని అయిపోయిందని మా బాధ్యత తీరిపోతుందన్న ఉద్దేశంతోన అర్థం కాదు. కానీ ఈ మధ్య కొన్ని సంఘటనలు చూస్తూ ఉంటాయి. వివాహం జరిపించిన తర్వాత కట్నం ఇస్తారు, పైసలు, అట్లాగే వాళ్ళకు కానుకలు, బహుమతులు కూడా ఇస్తూ ఉంటారు. ఇచ్చి పంపించిన తర్వాత మరి ఇంతకాలం ఇంట్లో చాలా గారాబంగా అడిగిన ప్రతిదీ చేసినటువంటి తల్లిదండ్రులు కావచ్చు, తోడబుట్టినోళ్ళు కావచ్చు, ఒకసారిగా వివాహం జరిగిన తర్వాత ఎందుకు అమ్మాయి విషయంలో సరిగా పట్టించుకోరు? అట్లాగే ఎందుకని అమ్మాయి పరిస్థితి అక్కడ ఎట్లా ఉంది అనే ఉద్దేశం, ఎట్లా ఉంది, మరి బాగుందా లేదా, ఏమైనా సమస్యలు వస్తున్నాయా అని తెలుసుకునే ప్రయత్నం ఎందుకు చేయరో అది కొంత ప్రశ్నార్థకం అనిపిస్తూ ఉంటుంది. కొన్ని సంఘటనలు చూస్తుంటే అలాగే ఉంటుంది. ఇప్పుడు సహస్ర రీసెంట్గా హైదరాబాద్లో మరొక బాలుడు, విద్యార్థి గురించి మనం మాట్లాడుకున్న ఒక బాలుడు మరి 16 కత్తిపోట్లతో అమ్మాయిని చంపేయడం అదొకటి. ఇంకా చాలా చెప్పుకుంటూ పోతే చాలా సంఘటనలు ఉన్నాయి. రెండోది, ముఖ్యంగా ఈ మధ్య కాలంలో ఖమ్మంకి సంబంధించి లక్ష్మీ ప్రసన్న, ఇది వింటా ఉంటే చాలా బాధాకరం అనిపిస్తూ ఉంటుంది. అమ్మాయి చదువుకుంది, చాలా ధనవంతురాలు. మరి వివాహ సమయంలో లక్ష్మీ ప్రసన్నకి 10 లక్షల కట్నం, 10 లక్షల బంగారు ఆభరణాలు, అట్లాగే 2 ఎకరాల తోట ఇవన్నీ ఇచ్చి మరి వివాహం జరిపించిన తర్వాత, వివాహం జరిగిన తర్వాత కూడా అల్లుడు తన ఇంట్లోనే కూతురుతో కలిసి 5-6 సంవత్సరాలు ఉండడం, జస్ట్ 9 సంవత్సరాలు ఏమవుతుంది వాళ్ళ వివాహం జరిగి, మేబీ అరౌండ్ 9 ఇయర్స్. మరి వాళ్ళు వచ్చి సపరేట్ కాపురం పెట్టిన తర్వాత అసలు కూతుర్ని మాట్లాడనివ్వలేదు. 2 సంవత్సరాల పాటు అసలు కూతురుతో ఎలాంటి కమ్యూనికేషన్ లేకుండా తల్లిదండ్రులని, బంధువులు దూరం పెట్టారు. చాలా సందర్భాల్లో తల్లిదండ్రులు తన కూతుర్ని చూడడానికి మరి ఇంటికి వెళ్తే కూడా చూడనివ్వకుండా అడ్డుకున్న విషయం తీరా తర్వాత తెలిస్తే ఇప్పుడు విగతజీవిగా మరణించి ఉంది. 2 సంవత్సరాలు ఆమె సరిగా తిండి పెట్టకుండా చాలా అందంగా ఉండేటువంటి ఈ లక్ష్మీ ప్రసన్న మొత్తం బక్క చిక్కిపోయి మొత్తం ఓన్లీ ఎముకలు మాత్రమే కనిపించేలా తయారైందంటే ఎంత హింసించి ఉంటారనే విషయాన్ని అందరూ గమనించాలి. ఇది అన్ని ఛానల్స్లో, అన్ని టీవీ ఛానల్స్లో వచ్చింది. ఇక్కడ నేను ఈ వీడియో చేస్తున్న విషయం ఏంటంటే, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు, ముఖ్యంగా తల్లిదండ్రులు, కూతురికి వివాహం చేసిన తర్వాత మా పని అయిపోయింది అని అనుకోకుండా, మరి అయిపోయిన తర్వాత కూడా మరి కూతురు అక్కడ ఎట్లా ఉంది, ఎందుకంటే ప్రాణం పోయిన తర్వాత ఎవరు కూడా ఏం చేయలేరు. ముఖ్యంగా ఈ అమ్మాయిలు ఎవరైతే ఉన్నారో, మహిళలు కావచ్చు, స్త్రీలు, వీళ్ళు బాధల్ని వాళ్ళు మనసులో పెట్టుకుని వేరొకరికి చెప్పే ప్రయత్నం చేయరు. వేరొకరికి చెప్తే ఏం జరుగుతుందో ఏమనుకుంటారన్న ఉద్దేశంతో వాళ్ళు కొంత సైలెంట్గా ఉంటారు. తల్లిదండ్రులే ముందుకొచ్చి, తోడబుట్టిన వాళ్ళు ముందుకొచ్చి, లేదంటే ఎవరైనా ఆప్తులు బంధువులు ముందుకొచ్చి మరి వాళ్ళ సమస్య ఏముందో ఎప్పటికప్పుడు ఇంట్లో ఉన్నప్పుడు ప్రతిరోజు చాలా జాగ్రత్తగా, బయటకు వెళ్తే జాగ్రత్తగా కాపాడుకునే తల్లిదండ్రులు కావచ్చు, తోడబుట్టిన వాళ్ళు వివాహం జరిగిన తర్వాత ఎందుకని పూర్తిగా భర్త పైన వదిలేస్తున్నారు? ఈ విషయం అర్థం కాలేదు. అసలు భర్త ఎలాంటి వాడు, వాడు ఏం చేస్తున్నాడు, ఎలాంటి ఇబ్బంది పెడుతున్నాడు? సరే, గొడవలు అనేది సహజం, భార్యాభర్తలు జరుగుతూ ఉంటుంది, కానీ కలిసైతే ఉండాలి. చివరికి ప్రాణాలు తీసేంత అంత మూర్ఖంగా తిండి పెట్టకుండా 2 సంవత్సరాలు చాలా శరీరం పైన చాలా చోట్ల గాయాలు కూడా కనిపిస్తున్నాయని చెప్తున్నారు. నేను చెప్పే విషయం ఒకటే, తల్లిదండ్రులు ఎవరైనా కూడా మీరు మీ అమ్మాయికి వివాహం చేసిన తర్వాత తప్పకుండా మీరు టచ్లో ఉండండి, వాళ్ళతో మాట్లాడుతూ ఉండాలా, వాళ్ళ కండిషన్స్ తెలుసుకుంటూ ఉండాలా, వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉంది, ఇంట్లో వాళ్ళు ఎట్లా చూసుకున్నారు, భర్త వల్ల ఏమైనా సమస్య వస్తుందా, ఇది టచ్లో ఉంటే కొంత భర్త వీళ్ళని ఏమనంటే వాళ్ళ నాన్నగారు వస్తారనే కాన్సెప్ట్. పైసలు ఇక్కడ ముఖ్యం కదా, డబ్బులు ఎంత డబ్బులు ఉన్నప్పటికీ లక్ష్మీ ప్రసన్న తిండి లేక మరణించిన పరిస్థితి ఇది చాలా బాధాకరం. కాబట్టి ప్రతి తల్లిదండ్రి మరి తన కూతురు వివాహం జరిగిన తర్వాత కూడా మరి అక్కడ విషయాలు తెలుసుకుంటూ టచ్లో ఉంటూ అప్పుడప్పుడు వెళ్తూ, అప్పుడప్పుడు ప్రతి వారం వెళ్ళినా తప్పలేదు. ఒక వారం మమ్మీ వెళ్తే, అదే ఒకరోజు తల్లి వెళ్తే, ఒకరోజు అన్నయ్య లేదా తమ్ముడు వెళ్తే జాగ్రత్తగా చూస్తే తప్ప మరి ఇలాంటి మరణాలు ఆగలేవు. అవి ఆ లక్ష్మీ ప్రసన్న మరణం వింటూ ఉంటే చాలా బాధేస్తున్న పరిస్థితి. సో అలాంటి పరిస్థితి ఇంకో కూతురు రాకుండా ఉండాలి, తల్లిదండ్రులు జాగ్రత్తగా ఉండాలి. తప్పకుండా వాళ్ళని, వాళ్ళ కూతురుకు సంబంధించి విషయాలు పట్టించుకోవాలా. ఏదో పెళ్లి చేసాం, ఇంట్లోకి వెళ్ళి పంపించేసాం అనే ఉద్దేశంతో కాకుండా ప్రతి క్షణం ఒక అమ్మాయికి రక్షణ జన్మించిన దగ్గర నుంచి మరణించేంత వరకు ఈ మధ్యకాలంలో వాళ్ళకి తోబుట్టుల అండా ఉండాలి, తల్లిదండ్రుల అండా ఉండాలి. భర్త అండ ఉన్నా లేకపోయినా కూడా వీళ్ళ అండ ఉంటేనే ఆమె ధైర్యంగా ఉండగలదు అని చెప్పేసి నేను కోరుకుంటా ఉన్నాను. నేను విజయ్ కుమార్ నార్మల్ల, VIP.